కామరాజ్ అనే వ్యక్తి పరిశీల gadda మీద పడిపోయి ఉన్నాడు. ఫ్రెండ్స్, మేమైతే ఫాడర్ వెళ్తున్నాము. వీళ్ళందరూ వచ్చి మా ఊరు వాళ్ళు వీడియోలో కనిపిస్తున్న మంచి మంచి ఆనందంగా అయితే మా వాళ్ళు ఉన్నారు. ఫాడర్ వెళ్ళే ముందు ఈ రోడ్డు గురించి అయితే తెలుసుకుందాము. అసలు ఎలా ఉందో ఈ రోడ్డు అనేది. పరిశీల టు గిర్లిగూడ వరకు అయితే 3 కిలోమీటర్ ఉంటుంది అన్నమాట. ఈ రోడ్డు శాంక్షన్ అయింది కానీ మాకు ప్రమాదాలు రావడం తప్పదు అనేసి అయితే మాట్లాడుకోవడం అయితే విన్నాము.
మా రూట్ అయితే ఇలా ఉంటుంది మీద. ఇది శాంక్షన్ అయ్యి చాలా సంవత్సరం అవుతుంది, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఈ రోడ్డు రీసెంట్గానైతే శాంక్షన్ అయింది.
ప్రజెంట్ అయితే
మా రూట్ అయితే మట్టి రోడ్డు మాట. పరిశీల వరకు మట్టి రోడ్డు ఉంటుంది. చాలా ఇబ్బంది అయితే పడుతుంటాము. ఇలాగే మనం బూదారం సంతకు కూడా వెళ్తుంటాము. లగేజ్లు తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందిగా పడుతుంటాం అన్నమాట. ఇలాగ గుంతలు గుంతలుగా నీళ్ళైతే నిండి ఉంటాయి.
రోడ్డు బాగలేదు, రోడ్ అయితే బాగాలేదు, ఇలా ఉంది మాట.
చాలా వర్షాకాలం అయితే ఇబ్బందిగా పడుతుంటాం అన్నమాట. రీసెంట్గానైతే ఈ రోడ్ శాంక్షన్ అయింది. మరి ఎప్పుడో స్టార్ట్ అవుతుందో తెలీదు. ఇక్కడైతే పెద్ద ఘాటు ఉంది. ఈ ఘాటు దగ్గర చాలా జాగ్రత్త అయితే వెళ్ళాలి, దిగాలి. ఎందుకంటే రాయిలు ఉంటాయి, చిన్న చిన్న రాయిళ్ళు. నువ్వు బ్రేక్ వేసినా సరే అక్కడ బండి అయితే నిలబడదు, కిందకి జారుకుని వెళ్ళిపోద్ది మాట. ఆ రాయిలే నీ బండికి తీసుకెళ్ళిపోతాయి. నువ్వు డ్రైవింగ్ చేయక్కర్లేదు, అలా నిలబడి ఉంటే చాలు, కింద దాకా అయితే తీసుకెళ్ళిపోతాయి. ఫ్రెండ్స్, మీరు బంగారం నీళ్ళు, ఎండి నీళ్ళు ఎప్పుడైనా మాట విన్నారా ఈ నీళ్ళు గురించి? ఆ కొండ అయితే మీకు చూపిస్తాను. ఇది కనిపిస్తున్న కొండ మీదనే బంగారం నీళ్ళు, ఎండి నీళ్ళు ఉంటాయి. మా ఒరియా లాంగ్వేజ్తో సొన్నపని రూపాపని అని అంటాము. కొండ పైన వెళ్తే ఆ నీళ్ళు అయితే దొరుకుతాయి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ నుంచి వీడియో తీస్తుంటే మావాడైతే పడిపోయి ఉన్నాడు. ఇప్పుడైతే లేపనమాట. లేపేసి అయితే బండి నేను పట్టుకోవడం జరిగింది. దెబ్బలైతే ఏం తగలలేదు, బండికి కూడా ఏం కాలేదు అన్నమాట. ఇక్కడైతే ఎడ్లు తీసుకొస్తున్నారని నేనైతే కిందన ఆపి ఉన్నాను. కామరాజ్ బ్రో అయితే బండి మీద నుంచి పడిపోవడం జరిగింది. చూసారు కదా ఎలా పడి ఉండాడో. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే ఈ రూట్ అయితే రాకండి, ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు. ఇక్కడ ఎక్కాలన్నా వర్షం పడుతుంటే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే బండి ఎక్కద్దు, మడ్డిగేర్లకి మొత్తము మట్టి అయితే అంటుకుని పొద్దున టైర్లు తిరగద్దు, ఎక్కించలేరు. చాలా జాగ్రత్తగా అయితే ఎక్కించాలి ఈ ఘాటి.
ఈ పైన కనిపిస్తుంది అక్కడ నుంచే సీసీ రోడ్డు అయితే ఊరు దాకా ఉంది, బాగుంది. ఇదే పరిశీల ఘాటి అంటాము. ఇక్కడే బాగుండదు ఈ ఊరు వరకు. బుధవారం సంతకైతే కూరగాయలు తీసుకురావాలంటే ఊరు నుంచి మోసుకొని తీసుకొస్తాము. తీసుకొచ్చి ఈ ఊరు నుంచి మేము బండి ఎక్కించి తీసుకెళ్తాము. మా ఊరు వాళ్ళు ఆటో ఎక్కి ఉన్నారు. ఇదే పరిశీల ఊరు మాట. ఈ ఊరు దాకా బాగుంటుంది. ఇక్కడ నుంచి కించుమండ వరకు బాగానే ఉంటుంది. పడుతుంటే అయితే బండిలు అయితే తీసుకురాకండి ఈ రోడ్లు అయితే, ఎందుకంటే ఎండ కాస్తుంటేనే మనమైతే పడిపోతున్నాం జారి. అలాంటప్పుడు వర్షం పడుతుంటే మరీ జారిపోద్ది, బండి కూడా కదలదు, టైర్లు మొత్తం మట్టి అయితే అయిపోద్ది. చూడండి మా రోడ్ అయితే చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మా రోడ్డు. మీ ఊర్లో ఎలా ఉంటుందో రోడ్లు అయితే కామెంట్లు అయితే తెలియజేయండి. ఇప్పుడు కించుమండగా అయితే వచ్చాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బంగారం నీళ్ళు, ఎండి నీళ్ళు అది త్వరలో అయితే మీకు చూపిస్తాను ఆ నీళ్ళు ఎలా ఉంటాయో.